So welcome back to Hello Ramu zero three. Guys, ఈరోజు ఏంటంటే చాలా స్పెషల్గా ఉంటుంది వీడియో. ఏంటి ఏమన్నది, ఎవరున్నారు అసలు ఇండియాలో తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అట్లాంటి వ్యక్తి అయితే పాపం ఇక్కడ మన బాబాయ్ దగ్గరికి అయితే రావడం జరిగింది. సో ఆయన వచ్చిన తర్వాత ఎక్కడ తీసుకొచ్చినాం, ఏమేమి చేపిస్తున్నాం అన్నీ కానీ చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. అండ్ ఇంకోటి ఏమంటే చాలామంది మంచిగా సపోర్ట్ చేస్తారు అన్న, ఫుల్ వీడియో చేయండి అంటారు. ఇక్కడైతే నెట్ వస్తలేదు, కానీ నెక్స్ట్ లెవెల్ వీడియో ఇది మాత్రము. ఒక పర్సన్ అయితే ఉన్నాడు, మీ అందరికి పరిచయం చేపిస్తాను. ఆయన మీకంటే తెలియనంటే ఎవరు ఉండు ఆయనకైతే, కానీ ఇప్పుడైతే అక్కడ ఆయన ఏం చేస్తుండే ఏమని చూపిస్తాను. అలాగే ఇల్లు చూడొచ్చు, మన బాబాయ్ వాళ్ళది ఇల్లు ఇది చూడొచ్చు. ఇక్కడ రండి, ఇదో ఇక్కడ అంతా స్టార్టింగ్ ఇంకా గేట్లు అన్నీ ఉంటాయి. ఇక్కడ మన ఏమంటారు ఆటో కానీ ఇక్కడే ఉంది. ఇక్కడ పక్షులు ఉంటాయి, సైడ్కి పెడితే చూడొచ్చు మీరు. పక్షులు అంటే కుందేళ్ళు ఉంటాయి అన్నట్టు, కుందేళ్ళు ఉంటాయి చూడొచ్చు. ఇంకా ఇదో ఇప్పుడే ఏమంటారు ఫుడ్ తినేసి ఫుడ్ పెట్టిండు, పడుకున్నాయి. అక్కడ అంతా ఉన్నాయి, ఇక్కడ మూడు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి చూడొచ్చు. ఇక్కడ నాలుగు ఉన్నాయి చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. అలాగే ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ రెండు ఉన్నాయి ఇంకా చూడొచ్చు. ఇప్పుడే ఫుడ్ అంతా వేసిండు, క్యారెట్ గీరెట్ వాటర్, అరే వాటర్ కానీ పెట్టిండు బాబుగా, ఇదో వాటర్ కానీ పెట్టిండు చూడొచ్చు. ఇంకా ఇప్పుడు మీకు స్పెషల్ అన్నా కదా, ఇంకా స్పెషల్ ఉంటుంది, రండి చూపిస్తాను. రావచ్చు ఇటు సైడ్గా చాలా మొక్కలు కానీ చాలా అంటే చాలా ఉన్నాయి. అలాగే ఇక ఇదిగా ఇక్కడ డాగ్ గన్ ఉంది, ఇక్కడ డాగ్ గన్ డాగ్ గన్ చూడొచ్చు. ఒక సెకండ్ ఆపు బాబా, డాగ్ చూపించినావా? ఆపేసి కంప్లీట్.
Okay okay
so guys, ఈరోజు ఏంటంటే మనము ఆయన అడుగుదాము ఒకసారి, ఎందుకు ఇలా అయిందో, ఆయన పరిస్థితి ఏంటో, ఎంతమంది ఆయనకి మోసం చేసిరో ఏంటన్నది, ఆయన ఎందుకు ఇలా తిరుగుతూ ఉన్నాడో, ఎందుకు స్నానం చేయకుండా ఉంటాడో, ఎందుకు ఇంట్లో ఇంకా బయట తిరుగుతున్నాడో ఒకసారి అయితే మనమైతే అడిగే ప్రయత్నం అయితే చేద్దాము. వీడియో మాత్రం చివ చివరి వరకు అయితే చూడండి, ఎందుకంటే మన అంజీ బాబాయ్ ఆటో అంజీ అంటారు తెలుసు కదా, ఇన్స్టాగ్రామ్లో చాలా ఫేమస్.
నమస్తే.
అండ్ వాళ్ళ ఇంటికి అయితే తీసుకొచ్చిండు బాబాయ్. అలాగే ఇక్కడే ఉన్నాడు బాబా. బాబాయ్ ఏమో చెప్తున్నాడు, విందాం.
నన్ను భారతదేశం మొత్తం గుర్తుపడతారండి కుర్చీ తాత అని.
Okay thank you thank you thank you thank you.
Okay, super super super.
యూట్యూబ్లో నెట్ ఓపెన్ చేసి యూట్యూబ్లో కాలా పాషాన్ని నొక్కండి, లేక కుర్చీ తాత నొక్కండి, నేను కనపడతా.
అమ్మ బాబాయ్, super super.
Hi, super super super,
Okay
cinema యాక్టర్లే నన్ను వాడుకున్నారండి.
okay
Mahesh Babu, Allu Arjun, Srinivas, Bellamkonda Srinivas, ఇట్లా ఎంతోమంది వాడుకున్నారు.
okay
నేను తలుచుకుంటే ఏమైనా చేయగలను. మళ్ళీ నడి రోడ్డు మీద బట్టలు ఉడగొట్టి కొట్టగలను. నా వయసు అరవై నాలుగు, నా వేటు నలభై రెండు. పడితే ఒక క్వింటాల్ పడుతుంది.
అరే రే రే,
very good.
నా ముగ్గురు కొడుకులకు ఒక పాప.
ఉమ్.
నా బిడ్డ నా పక్కన ఊకుంటుంది, కానీ నా కొడుకులు నా దగ్గరికి రారు, వాళ్ళకు భయం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
నేను వేసినాను అనుకో ఆ గేట్గా నిలబడతారు.
<laughs> ఆ, ఆ.
ఎందుకు ఎరికానా, మీరు నాకు అన్నం పెట్టకండి, అమ్మకు పెట్టారా?
ఆ. ఆ, అవును పెట్ట అమ్మకు పెట్టుకోకుండా అసలు మనం పుట్టి వేస్ట్ సూపర్గా బాబాయ్.
అవును, yes, okay okay yes okay
ఆ.
కని పెంచి పెద్ద చేసి పాలిచ్చి వెనక ముందు గడిగిన అమ్మకు భోజనం కరవారా?
ఉమ్. అవు.
నేనున్నంత వరకు ఆమె కరువుండదు. ఆ అంటే అమృతం, మా అంటే మమకారం, అమ్మకు అర్థం బే.
ఉమ్, ఉమ్. బాబా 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 నీ కాలు మొక్కిన తప్పులేదు బాబా, నిజం చెప్తున్నాను.
thank you thank you thank you thank you
ఎందుకంటే అమ్మ గురించి ఈ మాట మాట్లాడినా నాకైతే హైలైట్.
నేను నా భార్య అంటే సస్తా.
Okay super.
thank you thank you thank you.
ఆమె సొంత అన్నను నేను చంపేసిన,
అమ్మ.
ఉప్పు అనలే నన్ను. ఎనభై తొమ్మిదిలో నాది లవ్ మ్యారేజ్, నైంటీలో చంపేసినావని గుడ్డలు అందుకొని దేవునికి భయించదు.
ఓకే
ఈడ కొడితే గడపై వచ్చిండు.
ఓకే. కాదు బాబా, లవ్ మ్యారేజ్ అన్నారు కదా మీరు, ప్రపోజ్ మీరే చేసిరా లేకుంటే మన పెద్ద నువ్వే ప్రపోజ్ చేసినావు?
నేనే
ఓకే. నేను కొన్ని మిమ్మల్ని అడుగుదాం అనుకుంటాను, అడగొచ్చా?
అడగండి,
ఓకే. ఇప్పుడు నువ్వు ఇట్లా స్నానం చేయకుండా అన్నం లేకుండా ఎందుకు ఇలా తిరిగి ఆరాం ఇంట్లో ఉండొచ్చు, లేకపోతే నీకంటే ఒక పేరు ఉంది అసలు ఈ ఇండియాలో ఎవరైనా స్పెషల్ అంటే అది నువ్వే. ఎందుకంటే నీ డైలాగ్ అనేది ప్రతి జాగాలో ప్రతి ఊర్లో నీ డైలాగ్ ఉంది. కుర్చీ తాత అంటే అసలు నెక్స్ట్ లెవెల్. ఆ ఒకసారి ఆ కుర్చీ మడత పెట్టే డైలాగ్ ఇందామని మేమంతా అనుకుంటాం, మా ఆడియన్స్ కానీ చెప్పండి.
నాకు ఆ డైలాగ్ ఎందుకు వచ్చింది తెలుసా?
చెప్పండి.
నేనే ఒక పది సంవత్సరాలు సీఎంగా చేసిండు అనుకోండి తెలంగాణలో,
ఓకే.
అబ్బా.
ఒక కంపెనీ ఫ్యాక్టరీ తెస్తే నీకు, మీ తమ్మునికో, నీకు, నీ కొడుక్కో, ఈ బాబాయ్ తమ్మునికో, మనువనికో ఉద్యోగాలు వస్తాయి.
అవు.
నీకు తాగడానికే టైం లేదురా దొంగ కొడుక, కుర్చీ మాడతా పెట్టి దెంగుతా నాకు కనబడితే.
<laughs> ఓకే
ఏం ఏమనుకున్నావు బే? నీకోసమే పేరు మార్చుకున్నా,
okay.
Okay, thank you thank you thank you thank you very
నీకోసమే పేరు మార్చుకున్నా. నీ బిడ్డను జైలుకు పంపిన మొగోని రా నేను.
అదొద్దు అదొద్దు. నెక్స్ట్ ఏంటంటే బాబా, ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఇట్లాగా స్నానం చేయకుండా ఇట్లా తిరుగుతుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒకనొక టైంలో నీకంటే ఒక మంచి పేరు ఉండే, మంచి పేరు ఉండే, ఇప్పటికీ మంచి పేరు ఉంది. కానీ నువ్వు ఎందుకు ఇట్లా స్నానం చేయకుండా? నిదానం నిదానం, నీళ్ళు నీళ్ళు కొంత నీళ్ళట.
ఇగో ఇది బాధ, దగ్గు దమ్ము,
టాబ్లెట్ వేసుకో బాబాయ్. సరే, ఓకే బాబాయ్. ఇప్పుడు నిన్న సాయంత్రం అయితే
మందు బాగైంది.
ఆహా.
అయితే ఇప్పుడు నేనేమంటున్నా అంటే బాబా, ఓకే ఆనందంగా ఉండు, నేనైతే కంప్లీట్గా మేమైతే మార్చడానికి ట్రై చేస్తాము. నేనేమంటున్నా అంటే ఇను, నీ నీ నీకు ఏం కావాలా ఏదైనా రెడీ అవుతుంది, కానీ నువ్వు కొంచెం బాగుండాలి, ఇట్లా ఇట్లా ఉండొద్దు. ఎందుకంటే నిన్ను చూస్తే నీకంటే ఒక పేరు ఉంది, నీకంటే మంచి మనసు ఉంది. ఆ మంచి మనసు చూసి నువ్వు ఇలా బాధపడుతుంటే మేము ఉండలేకపోతున్నాం. నిజంగా చెప్తున్నా బాబాయ్.
నా బాధ ఒకటే బాబాయ్, నా భార్య నా కూతురు దగ్గర ఉంటుంది. ముగ్గురు కొడుకులు నాకు పెట్టకపోయినా అమ్మకు పెట్టరా?
పెట్టాలి
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు
అన్న. మీరు ఎవరైతే బాబా కొడుకులు ఉన్నారో వాళ్ళంతా మంచిగా చూసుకోండి ఫ్యామిలీని. ఎందుకంటే మా నాన్న మా నాన్న అమ్మ ఉన్నప్పుడే మనం చూసుకోవాలి. వాళ్ళు లేకపోయినాక మనం చూసుకుందామన్నా సరే మనకైతే వీలు కాదు. అండ్ ప్లీజ్ నేను వాళ్ళకి ఈ వీడియో చూసే చేతులైతే నమస్కరిస్తున్నా. ఈ వీడియో కానీ షేర్ చేయండి గాయస్ అందరికీ. అలాగే ఇట్లాంటి వాళ్ళని బాగా చూసుకోండి. మేబీ ఉండొచ్చు తప్పులు చేసే మాట్లాడొచ్చు ఇక తప్పు మాటలు, కానీ మనసు అయితే చాలా మంచిది. మీరందరూ మంచిగా చూడండి. అలాగే మన లాస్ట్ మన బాబాయ్ మళ్ళీ మన హలో రాము జీరో త్రీ దాని గురించి ఏం చెప్తాడు బాబాయ్? మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది చిన్నది, అంటే నీ అంత కదా ఏదో చిన్నది, హలో రాము జీరో త్రీ ఆ ఛానల్ పేరు. నా పేరు రాము, హలో రాము జీరో త్రీ అని పెట్టినాము. సో నువ్వు ఏం చెప్తావు దానికి?
Hello Ramu zero three ఆ ఛానల్ను ఒక నలుగురు సబ్స్క్రైబ్ చేయండి.
okay ఓకే, నలుగురే అంట, నలుగురే ఓన్లీ.
నలుగురు.
వినండి, ఆ నలుగురు ఇంకో నలుగురు చెప్తారు.
Okay okay. Yes, exactly exactly exactly.
Okay okay, super super. మొత్తం చిరంజీవి అయిపోయింది మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ లెవెల్.
ఒకటి బాగినండి, ఒకటేసారి ఆ బిల్డింగ్ ఎక్కాలంటే కాదు,
అవు
ఓకే.
మెల్లమెల్లగా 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 మెట్లు ఎక్కాలి.
ఓకే,
ఒకటిసారి ఎక్కగలుగుతావా?
లేదు లేదు కాదు బాబా.
ఎప్పుడైనా సరే మనిషికి ఓపిక ఉండాలా.
ఓకే ఓకే బాబా,
ఓపిక చాలా మంచిది.
ఓకే.
ఇప్పుడు నేను ఇక్కడి నుంచి బయటికి పోయినా అనుకో, రోడెంబడి
ఫోటోలే.
ఫోటోలు సెల్ఫీలు సెల్ఫీలు
ఫోటోలు, డైలాగులు, సెల్ఫీలు. అందుకే ఇగో ఇది కట్టుకుంటా,
ఓకే, కనపడకుండా
అవపడకుండా.
అయినా గుర్తుపడతారు.
అయినా గుర్తుపడతారు మరి.
హాయ్ ఫ్రెండ్, చూసిరు కదా ఈ తాతకు రోడ్ ఏమంటే వస్తా అంటే నాతోటి సెల్ఫీలు దిగుతారు చాలా మంది. నన్ను చాలా అసలు బాగా బాధ పెడతారని టువాల కట్టుకొని వచ్చేస్తాడట.
ఓకే సూపర్ బాబా. ఇప్పుడైతే మనం బాబాయ్ని అయితే స్నానం తీసుకోవడానికి, స్నానం అయితే చేపించడానికి అయితే వెళ్తున్నాము. అది మన ఆటో అంజీ ఛానల్లో అయితే వస్తుంది, బాబాయ్ ఛానల్లో. సో ఇప్పుడు ఏంటనేది మనం
కొద్దిగా టైం
బాబాయ్
నెక్స్ట్ చూపిస్తాం,
టైం ఎంత
బాబాయ్ ఒక్క నిమిషం బాబాయ్, నీకు
బ్రేక్ఫాస్ట్ అంతా చేపించి.
టైం టైం
టైమా?
టైము ఏడు ఏడ ఏడైంది, ఏడు ఏడైంది.
ఏడున్నర ఏడున్నర ఏడు ముప్పై.
ఏడు ముప్పై. కొద్దిగా ఆగండి అయ్యా, ఎండేళ్ళను.
సరే ఓకే ఓకే. మరి అట్నే మరి నా ఛానల్ కూడా ఉంది.
సో గాయస్ ఏంటంటే స్టార్టింగ్ ఇంకా చూపిస్తాను. టోటల్ ఇక్కడైతే ఏమంటారు యాభై చెట్లు అయితే ఉన్నాయి, యాభై మొక్కలు అయితే ఉన్నాయి, టేక్ చెట్లు మొత్తము. కానీ ఎట్లున్నాయి ఏమన్నా క్లీన్ గా చూపిస్తాను. ఆయన మాత్రం చాలా క్రేజ్ అనుకుంటాను. ఇంకోటి ఏమంటే ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడు ఏమంటారు మన ఆవులు ఎద్దులు అయితే ఉన్నాయి, ఎద్దులు అనుకుంటా.
గుడ్లు.
మ్యాథ్ వేయడానికి తీసుకెళ్ళాము. ఇక్కడ వాటర్ కానీ పెట్టిండు రెడీగా ఆల్రెడీ. ఇక్కడ అంతా పొద్దున్న మార్నింగ్ క్లీన్ చేసిండు, మళ్ళీ రెడీ అయింది. కానీ చెట్లు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆట మీదే అన్న అనుకున్నాం మనం ఎన్ని రోజులు, కానీ వాళ్ళు ఇంటి ముంగట కానీ వెనకాల కానీ మొత్తం చెట్లు అయితే పెంచిండు. చూడొచ్చు ఇటు సైడ్ అంతా మొత్తం టేక్ చెట్లే. కానీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. మళ్ళీ ఇంత మంచిగా ఎట్లా పెంచిండు. ఎన్ని ఎన్ని రోజులు అయింది బాబాయ్ అసలు నీకు?
ఇది ఆరు సంవత్సరాలు అవుతుంది పెట్టి.
ఆరు సంవత్సరాలు అయింది. ఓకే, ఇటు సైడ్ కానీ చూడొచ్చు, మొత్తం వాళ్ళ ఇంటి చుట్టూ చెట్లే ఉన్నాయి. ఇదో ఇక్కడ కానీ చూడొచ్చు మీరు, ఇటు సైడ్ కానీ మొత్తం వాళ్ళ చెట్లే ఉన్నాయి. అండ్ ఇంకా చాలా అద్భుతం అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. అసలు ఏమంటారు, అడవిలో ఇంత పచ్చిగా అంటే సేమ్ అడవిలో ఎట్లుంటాయి సేమ్ అట్లే ఉన్నాయి. ఇక్కడ కానీ మొక్కలు చూడొచ్చు. ఇవి చిన్నప్పుడు నేను వీటితో ఆడుకునేవాడిని, నిజంగా చెప్తున్నాను. వీటితో చిన్నప్పుడు ఆడుకునే ఆడుకునేవాడిని అన్నట్టు నేను. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు యూజ్ చేస్తారా బాబాయ్ ఇవి?
ఇప్పుడు లేదు, ఇక బంద్ అయ్యాయి.
ఓకే ఓకే, చూడొచ్చు ఇలా అంతా ఉంటాయి. మళ్ళీ స్పెషల్ పర్సన్ అన్నా కదా, ఇప్పుడు ఆయన అయితే చూపిస్తాను రండి.